హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. నా పేరు భార్గవ్. ఈ వీడియో తీయడం గల కారణం ఏంటంటే, నేనైతే సైకిల్ టూర్ అయితే ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నా. సో సైకిల్ మీద అష్టాదశ శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు అండ్ ఫైనల్గా కైలాసగిరి తర్వాత mount Everest అయితే ఎక్కుదామని చెప్పేసి అనుకుంటున్నా. సో ఈ వీడియో తీయడం గల మెయిన్ రీజన్ ఏంటంటే, సో ఏంటంటే చాలామందికి ఉంటుంది కదా హిందూ సనాతన ధర్మము సంబంధించినటువంటి ఓల్డ్ టెంపుల్స్ అనేటివి మన ఆస్తులు అన్నమాట. సో మన పూర్వీకులు మనకు మిగిల్చినటువంటి ఆస్తులే మన ఆర్కిటెక్చర్ కానీ మన టెంపుల్స్ కానీ ఇవన్నీ కానీ. సో వీటన్నిటినీ కూడా ఇంకొక ఇరవై తర ఇరవై సంవత్సరాలు గడిచే కొద్దీ అదేదో విహారయాత్రలకు వెళ్ళే ప్లేసులానే భావిస్తారు. కానీ వీటిని ఒక సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఒక స్పాట్స్గా మర్చిపోయే అవకాశం కూడా ఉన్నది. సో అలా మర్చిపోకుండా ఉండడానికి అని చెప్పేసి నేను కానీ మీరు కానీ ఇంకెవరైనా కానీ చాలామంది ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇంకా నేనేమంటున్నా అంటే ప్రయత్నించాలి. సో ఆ దశలో భాగంగానే నేను నా వంతుగా నేను నేనేం చూపెట్టగలను, నేనేం చేయగలను హిందూ సనాతన ధర్మం కోసము, సరే హిందూ సనాతన ధర్మం యొక్క విశిష్టతను చెప్పడానికి నేను నా వంతుగా ఏం చేయగలను అని చెప్పేసి ఆలోచించినప్పుడు, so I can do cycling, నేను cycling చేయగలను అని చెప్పేసి అనుకున్నా. సో బైక్ పట్టుకొని వెళ్దామని చెప్పేసి అనుకున్నా, కానీ బైక్ మీద వెళ్తే మోస్ట్ అన్నీ మనం కవర్ చేయలేము, బైక్ని అన్ని ప్లేస్లోకి తీసుకుపోలేము. నేనేమనుకుంటున్నా అంటే ఇప్పుడు లైక్ ప్రతి ఇప్పుడు మనం నేను క్రాస్ చేసేటటువంటి ప్రతి డిస్టిక్లో ప్రతి మండల్లో ఉన్నటువంటి ఒక అది అది ఎండోమెంట్ కింద ఉన్న టెంపుల్ కానివ్వండి, ఎండోమెంట్ కింద లేని టెంపుల్ కానివ్వండి, ప్రతి టెంపుల్కి వెళ్ళి ఆర్కిటెక్చర్ని కానీ దాని విశిష్టతను కానీ ప్రతి ఒక్కదాన్ని కూడా నేను వివరంగా చెప్పాలనుకుంటున్నా. సో ఏంటంటే ఒక చరిత్రకు ఆధారాలు ఏంద్రా అంటే ఇవే, ఈ గుళ్ళు కానివ్వండి, లేకపోతే మన పూర్వీకులు వాడినటువంటి ఉన్నటువంటి నివసించినటువంటి ఇవన్నీ కూడా ఒక చరిత్రకు ఆధారం అవుతుంది. ఆ విధంగా చూసుకుంటే మన భారతదేశంలో కుప్పలు తెప్పలుగా ఉన్నటువంటి చరిత్ర, దాన్ని కొందరు దాన్ని నాశనం చేయడానికి చూస్తారు, చాలా నాశనం చేసిళ్ళు. ఇక మన సంస్కృతి సాంప్రదాయాల మీద దెబ్బతీద్దామని చెప్పేసి చాలా రిలీజియన్స్ అయితే ఫోకస్డ్గా వర్క్ చేస్తున్నాయి, చాలా ఫోకస్డ్గా వర్క్ చేస్తున్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ భారతదేశంలో ఉన్న హిందువుల్ని పతనం కావాలి అని చెప్పేసి, సనాతన ధర్మం అంతం అంతం అనేది కాదు, కానీ సనాతన ధర్మాన్ని మర్చిపోవాలి అని చెప్పేసి అంటే వీళ్ళు పెద్దగా ఏం చేయక్కర్లేదు, జస్ట్ వీళ్ళు మన సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఆచార సాంప్రదాయాల్ని తప్పుదోవ పెట్టు తప్పుదోవ పట్టితే సరిపోద్ది, ఆటోమేటిక్గా అంతా కూడా చేంజ్ అయిపోద్ది. సో ఇది పక్కా మనం వాళ్ళ తరపున ఆలోచించినా మన తరపున ఆలోచించినా సంస్కృతి సాంప్రదాయాలను మర్చిపోయినప్పుడు సనాతన ధర్మాన్ని మర్చిపోయినట్టే అవుతుంది అనమాట. సో ఏంటంటే సంస్కృతి సంప్రదాయాలతో పాటు మన గుళ్ళు వాటి విశిష్టత తెలిసినప్పుడు సంస్కృతి సాంప్రదాయాలను ఆచరించాలి అనే దాని మీద ఒక గట్టి కమాండ్ అనేది ఏర్పడుతుంది. సో అలాంటి కమాండ్ జనాలలో తీసుకురావడానికని సో నా వంతుగా నేను ఏం చేయగలను నేను ఏం చేయగలను ఒక కెమెరా పట్టుకొని పోయి దాని గురించి అని చెప్పి విశిష్టత ఏమవుతుందో దాని గురించి ఒక మామూలుగా గూగుల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ కాకుండా ఆ దగ్గరలో ఉన్నటువంటి ఆ నేటివ్గా ఉన్నటువంటి ప్రజలు ఏం మాట్లాడుతుళ్ళు, వాళ్ళు ఏం చెప్తుళ్ళు, అసలు వాటి విశిష్టత ఏందన్నది దాని మీద కూడా ఫోకస్డ్గా ఒకసారి వాళ్ళని అడిగినట్టయితే వాళ్ళు చెప్తారు అన్న ఉద్దేశంతో నేనైతే పూర్తిగా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అన్న విధంగానైతే నేను ట్రై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో దీ దీనికోసం నాకు కావాల్సింది ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనేమైనా వీడియో పెట్టినప్పుడు మీరు ఒక పది మందికి ఈ సనాతన ధర్మం యొక్క గొప్పతనం తెలవాలి, ఈ టెంపుల్స్ యొక్క విశిష్టత తెలవాలి అని చెప్పేసి అంటే పది మందికి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల వాళ్ళకి అట్లీస్ట్ ఒక అవగాహన వస్తుంది, ఒక అవగాహన వస్తుంది. సో మీరు ఒకవేళ చూసుకున్నట్టయితే మాకు ఇక్కడ దగ్గరలో రామగిరి కిల్లా అని చెప్పేసి ఉంటుంది. ఆ సర్వ ఔషధ మొక్కలకు నిలయం అన్నమాట. అక్కడ లేని ఔషధ మొక్క లేదు. అంతకుముందు ఆంజనేయ స్వామి ద్రోణగిరి పర్వతాన్ని లక్ష్మణుని కోసం ఎలాగైతే పెగిలించుకొని వచ్చిండో అలాంటి పర్వత విశిష్టతలు కలిగి ఉన్నటువంటి ఒక ప్రాంతమే రామగిరి కిలా అని చెప్పేసి ప్రాంతము నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నది. కానీ నా దురదృష్టం ఏంటంటే వీటిని ఎక్కువగా ప్రజలు పట్టించుకుంటలేరు. కానీ వీటిని పట్టించుకునే దిశగా తీసుకురా తీసుకుపోవాలి అన్నదే నా ఆలోచన అన్నమాట. సో అలా ఇది రామగిరి కిల్లా అవనివ్వండి, లేకపోతే బుగ్గరామస్వామి టెంపుల్ అని చెప్పేసి శ్రీరామచంద్రమూర్తి ఆ గుట్ట మీదకి వచ్చినప్పుడు పశువులు దాహంతో ఉన్నాయని చెప్పేసి బాణంతో కొండను కొడితే ఎన్ని పశువులు వస్తే అన్ని నీళ్ళు ఊరేటటువంటి ఒక నీళ్ళ ఊటను తయారు నీళ్ళ ఊట ఒక విశిష్టత కలిగినటువంటి ఊటనైతే ఉన్నది. ఇది కూడా చరిత్రకు ఆధారం. ఇలాంటి కుప్పలు తెప్పలుగా చరిత్రనైతే మనకు దాగి ఉన్నది. సో అలాంటి చరిత్రను వెలికి తీయడానికి అని చెప్పేసి అలాంటి చరిత్రను మనం మనం తీసే క్రమంలో మనం కూడా ఒక చిన్న బా ఉడతలా ఒక చిన్న పని చేయగలుగుతామన్న ఒక భావంతో అయితే ముందుకెళ్దామని చెప్పేసి అనుకుంటున్నా. దానికి మీ మీరు చేయాల్సింది నాకు మీ సపోర్ట్ కావాలి, మీ ఆదరణ కావాలి. సో ఇది ఉంటే నేను నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ నుంచి వెళ్ళి నేనైతే వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. సో దీని అందరు మీరు చేయాల్సింది ఏం లేదు, జస్ట్ సింపుల్గా జై శ్రీరామ్ అని చెప్పేసి కామెంట్ పెట్టి నన్ను ఎంకరేజ్ చేయండి, సరిపోద్ది. ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీ ఆశీస్సులతో నేను ముందుకెళ్దామని చెప్పేసి అనుకుంటున్నా. Thank you అందరికి కూడా, జై శ్రీరామ్.